హలో అండి, ఈరోజు మనం టమాటా కొబ్బరి పచ్చడి చేసుకుందాము. ఇది చాలా పాతకాలం వంట, ప్లస్ అప్పట్లో చేసినట్టుగానే రోట్లో దంచి చేస్తున్నానండి. రోట్లో దంచి చేయటం వల్ల ఏమవుతుందంటే దీని టెక్స్చర్ కానీ మనం ఏం తింటున్నాం మనకు అది కనపడుతూ ఉంటుంది పలుకులు పలుకులుగా. అదే మిక్సీలో వేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోయి ఏ పచ్చడి మనం చెప్పాల్సి వస్తుంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకోండి. చిన్నప్పుడు పచ్చడి చేసాక రోట్లోంచి పచ్చడి తీసి గిన్నెలో వేసేసాక దాంట్లోనే కాస్త అన్నం వేసి కొంచెం నెయ్యి వేసి దాంట్లోనే ముద్దలు కలిపి పెట్టేసేవాళ్ళు. సో అలా తినేసేవాళ్ళం, సగం అన్నం అక్కడ తినేసేవాళ్ళు. మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సరే, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక బాండి తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే టమాటాలు ఇవన్నీ కూడా వేయించుకోవాలి కాబట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలని సగం సగం తుంపుకొని దాంట్లో వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా కలర్ మారే వరకు దాన్ని వేయించుకోవాలి. కలర్ మారడం అంటే దాని మీద చిన్న చిన్న ఘాట్లలాగా పడుతుంది, అంతవరకు వేయించుకుంటే చాలు. మరీ ఎక్కువ వేయించేస్తే కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ మారిపోతుంది, ఇంకా దాంట్లో ఉండే కారం కూడా తగ్గిపోతుంది. మనకు చాలా కారంగా కావాలి కాబట్టి ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాము. సో పచ్చిమిరపకాయలు అంతా బాగా వేయించుకోవాలి. ఈరోజు మనం ఏదైనా టాపిక్ మాట్లాడుకుందాం అంటే పేరెంటింగ్ గురించి మాట్లాడుకుందామండి. సో పిల్లలకి పేరెంట్స్ ఏమైనా చెప్తున్నప్పుడు, ఒకళ్ళు తిడుతున్నప్పుడు ఇంకొకళ్ళు దానికి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ దాన్ని అడ్డు చేయకుండా ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే పిల్లలకి తిట్టేవాళ్ళంటే ఈ రెస్పెక్ట్ పోతూ ఉంటుంది. ఆ రెస్పెక్ట్ పోకుండా ఉండాలంటే ఇంకొకళ్ళు ఏం చేయాలంటే చెప్పినట్టు విను, అలా బాధ పెట్టకు అని చెప్తూ ఉండాలి. అంతేగాని వాళ్ళని తిట్టగానే వీళ్ళు వచ్చేసి ఎందుకు అలా అరుస్తావు అని చెప్పారంటే పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతారు. ప్లస్ తిట్టిన వాళ్ళ మీద కోపం వస్తుంది. సో పచ్చిమిరకాయలంతా వేగిన తర్వాత దాన్ని అన్నింటినీ చిన్న బౌల్లో తీసేసుకోవాలి. సో అందులోనే ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో టమాటాలు వేసి వేయించుకుందామండి. సో మనం ఏం చేస్తుంటామంటే ఈవెన్ ఫాదర్ అయినా మదర్ అయినా ఎవరన్నా పిల్లలకి సలహాలు చెప్తున్నా లేకపోతే ఏదైనా దండిస్తున్నా ఇంకో రెండో వ్యక్తి ఏం చేయాలంటే అక్కడికి రాకూడదు. రాకుండా అదంతా సద్దుమణిగిన తర్వాత వచ్చి వీళ్ళు ఏదైనా చెప్పుకున్నారంటే పిల్లలు ఇట్లా మమ్మీ తిట్టిందో లేదా డాడీ తిట్టారో అని చెప్తుంటే, ఏం లేదు నాన్న నువ్వు ఇలా తప్పు చేసావు కదా అందుకే తిట్టారు, మమ్మీ చెప్పినట్టు విను లేదా డాడీ చెప్పినట్టు విను, నీకోసమే చెప్పారు కదా అనేసి వాళ్ళకి చెప్పాలి. కానీ ఆ తిట్టే టైంలో మధ్యలో వచ్చేసి నువ్వు ఇలా అరుస్తూ ఉంటావు, తలనొప్పిగా ఉంది, ఎందుకు అట్లా తిడతావు పిల్లల్ని ఇలా అంటే ఏమవుతుందంటే పిల్లలకి తిట్టే వాళ్ళంటే చులకనైపోతుంది. సో ఇందులోనే ఒక చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు ఏం చేస్తారంటే వాష్ చేసేసి దాంట్లో వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇది మగ్గిన తర్వాత టమాటాలన్నీ పేస్ట్ లాగా అయిపోవాలి.
ఇప్పుడు పేరెంటింగ్ గురించి చెప్తున్నాం కాబట్టి అది మనం పిల్లల్ని దండించాలి అంటే ఒకళ్ళు మాత్రమే దండించాలి. ఇదొకటి ఉందండి. మళ్ళీ ఇద్దరు కలిసి తిడుతుంటే పిల్లలు ఎవరికి చెప్పుకుంటారు. సో ఒకళ్ళే తిట్టాలి. సో ఒకళ్ళు సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ఒకళ్ళు నార్మల్గా ఉన్నారంటే కనీసం వాళ్ళతోనే షేర్ చేసుకుందాం వాళ్ళ బాధను అనుకుంటారు. సపోజ్ మనం ఇద్దరం తిడుతూ కూర్చున్నాం అనుకో, బయటికి వెళ్ళి చెప్పుకుంటారు, ఫ్రెండ్స్లో చెప్పుకుంటారు, వాళ్ళు బాధపడతారు. ఏం జరిగినా కూడా మన ఇంట్లోనే స్టార్ట్ అవ్వాలి, ఇంట్లోనే ఎండ్ అయిపోవాలి. ఏ విషయం బయటికి పో పొక్కనివ్వకూడదు. సో అలా పిల్లల్ని ట్యూన్ చేస్తూ రావాలి. కొంచెం పెద్ద అయ్యే కొద్దీ ఆటోమేటిక్గా వాళ్ళకే అర్థమైపోతుంది ఏది ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి, ఏది బయట చెప్పుకోవాలి, ఏది మనలోనే సాల్వ్ చేసుకోవాలని వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలు వస్తుంటాయి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇంకొకటి, పిల్లలు ఈ చిరుతిండ్లకి బయట ఫుడ్స్కి అలవాటైపోతున్నారు కదండి. సో వాళ్ళకి మరీ పెట్టకుండా ఖండించేసి అది రాక్షసులాగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ అప్పుడప్పుడు కొంచెం కొంచెం వాళ్ళకి ఆ లూజ్ ఇస్తూ దానికి తగ్గట్టు మళ్ళీ హెల్తీ ఫుడ్ పెడుతూ బ్యాలెన్స్ చేస్తూ ఉండి వాళ్ళకు ఏజ్ వచ్చి ఇది హెల్తీ ఫుడ్, ఇది అన్హెల్తీ ఫుడ్ అని అర్థమైన తర్వాత దాన్ని మెల్లమెల్లగా వాళ్ళు వదిలే వరకు వాళ్ళని బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి. టమాటాలన్నీ బాగా స్మాష్ అయిపోయారండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఇప్పుడు మనం రోట్లో రుబ్బడం స్టార్ట్ చేసేద్దాము. చూసారా, టమాటాలు చింతపండు బాగా మగ్గిపోయినాయండి, చాలా జ్యూసీ జ్యూసీ అయిపోయినాయి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. బాగా వాష్ చేసిన రోల్ ఒకటి తీసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసి బాగా దంచుకోవాలి. ఇది కొంచెం క్రష్ అయితే సరిపోతుందండి. జీలకర్ర కొంచెం స్మాష్ అవడం కోసం సాల్ట్ వేసామన్నమాట. ఇందులోనే కొంచెం వెల్లుల్లి, అంటే ఒక ఐదు ఆరు రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని బాగా దంచుకోవాలి. వెల్లుల్లి కాస్త నలిగాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకోవాలి. చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి, ఎందుకంటే ఒకసారి ఎగిరి కళ్ళల్లో పడుతుంటుంది. సో జాగ్రత్తగా దూరంగా ఉండి పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. పిల్లలు ఎవరైనా చేసుకుంటున్నా, స్టూడెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూసి చేసుకుంటున్నా వాళ్ళకి జాగ్రత్త కోసం చెప్తున్నాను. సో ఇది బాగా దంచుకోవాలండి, మరీ పేస్ట్ అయిపోకూడదు, కాస్త నలిగితే సరిపోతుంది. ఇందులోనే మనం టమాటాలు చింతపండు వేసి కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకోవాలి. పేరెంట్స్కి జనరేషన్కి తగ్గట్టు ప్లస్ ఏజ్కి తగ్గట్టు పిల్లల నుంచి పెంచే ఇది ఉంటుంది కదండి, టెక్నిక్స్ మారిపోతూ ఉంటుంది, మార్చుకుంటూ ఉండాలి. సో ఏజ్కి తగ్గట్టు మారిపోతుంటుంది కాబట్టి దానికి తగ్గట్టు మనం తెలివిగా వాళ్ళకి ఏ టైంలో ఎలా చెప్పాలి, ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అనే విధంగా మనం చెప్పుకుంటూ రావాలి. ఈ విషయంలో అమ్మ నాన్న ఇద్దరు ఒకటే స్టాండ్ మీద ఉండాలండి, మదర్ ఫాదరు. ప్లస్ ఒక ఐడియాలజీ డిఫరెంట్ ఉండొచ్చు పిల్లలకి చెప్పే పద్ధతిలో. కానీ మన ఒక అమ్మ ఒకలా చెప్పచ్చు, నాన్న ఒకలాగా చెప్పచ్చు, రెండింటి ఇంటెన్షన్ ఒకటే ఉంటుంది. బట్ నువ్వు ఇలా చెప్పకూడదు, ఇలా చెప్పాలి, నువ్వు ఇలా చెప్తున్నావేంటి అని మీరు మీరు గొడవ పడకూడదు. సో ఇలా కొంచెం కొంచెం దంచుకోవాలండి. దంచుకొని బౌల్లో తీసుకొని మళ్ళీ కొంచెం కొంచెం దంచుకోవాలి. ఇంకా మనం కొబ్బరి కూడా దంచుకోవాలి కదండి. చూసారా, ఇలా మనకు కనపడుతూ ఉండాలి, పచ్చిమిరపకాయలు టమాటాలు ఇవి కనపడుతూ ఉండాలి. అదే దీంట్లో మిక్సీలో వేసామంటే మనం దీన్ని ఎప్పుడో పేస్ట్ అయిపోయి అదేం పచ్చడి గ్రీన్గా కనిపించేది ప్రస్తుతానికి. మళ్ళీ టమాటాలు వేసాక అప్పుడు రెడ్ కలర్స్ కలిసేది, తర్వాత కొబ్బరి వేసాక వైట్ వస్తుంది. సో మూడు కలిసిపోయిన కలర్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అసలు ఏం పచ్చడో మనం చెప్పుకోవచ్చు.
మేబీ తింటే రుచి తెలుస్తుంది కానీ ఇప్పుడు చూడగానే తెలిసిపోతుంది. ఇలా దంచుకోవడం వల్ల చూడగానే మనకు ఏం పచ్చడి అని చెప్పేయచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇలా దంచేటప్పుడు కూడా జాగ్రత్త అండి, వాటర్ ఉంటుంది కదా, కడలో పడుతుంది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు పడుతుంది కదండి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో దీంట్లోనే కొంచెం కొంచెం కొబ్బరి వేసుకొని దంచుకోవాలి. సో మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా ఉంటున్నాము, ఒకరికొకరు ఎలా రెస్పెక్ట్ ఇచ్చుకునే దాన్ని బట్టే పిల్లలు పెరుగుతారండి. పేరెంట్స్ ఇంట్లో కానీ గొడవ పడుతున్నా, ఒకరికొకరిని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడకున్నా పిల్లలకి అదే అలవాటు అయిపోతుంది. అమ్మ ఎంత కష్టపడుతుందో నాన్న చెప్పాలి, నాన్న ఎంత కష్టపడుతున్నాడో అమ్మ చెప్పాలి. సో ఇలా చెప్పడం వల్లనే పిల్లలకి ఎలా ఉండాలి, బయట మనుషులకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కొబ్బరి కూడా సపరేట్గా దంచేసుకుంటున్నామండి. చూసారా, ఇది పెద్దగా దంచాల్సిన అవసరం లేదు, మనం తురిమి పెట్టుకుంటే కాబట్టి కొంచెం క్రష్ అయితే చాలు. ఎందుకంటే కొంచెం క్రష్ అవడం వల్ల దాంట్లో కొబ్బరి జ్యూస్ వస్తుంది కదండి, కొంచెం తీపిదనం తగులుతూ ఉంటుంది. చూడు మీ అమ్మ ఏం చేసింది, చూడు మీ నాన్న ఏం చేశాడు అని చెప్పుకుంటూ పోతే పిల్లలకి అమ్మన్నా నాన్నన్నా ఇద్దరన్నా రెస్పెక్ట్ పోతుంది. కాబట్టి జాగ్రత్తగా పిల్లల్ని పెంచేటప్పుడు ఇవి చాలా దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇవి పెద్దవాళ్ళు చూసేవాళ్ళైతే వాళ్ళకి మాకు తెలిసిన విషయాలు కదా అనిపిస్తుంది. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చెప్తున్నానండి. మా నైంటీస్ కిడ్స్కి అయితే దీని మీద చాలా మెమరీస్ ఉంటాయండి. సో మీ మీలో ఎవరైనా నైంటీస్ జనరేషన్ ఉన్నా సో వాళ్ళకి గుర్తు వస్తున్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కొబ్బరి అవి విడివిడిగా దంచుకున్నాం కాబట్టి అవన్నీ ఒక బౌల్లో వేసుకున్నాం కదా, అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టేస్తే మనకు చట్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది చపాతీలకు బాగోదు కానీ అన్నానికి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా, లేకపోతే దోశలు, చ ఇడ్లీలు ఇలాంటి ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. గారెలకైతే ఇంకా బాగుంటుంది. చూసారా, మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇందులో మనకి ఏదైనా ఉప్పు తక్కువ అనిపిస్తే, అంటే దాంట్లో స్టార్టింగ్లో కొంచెమే వేసాం కదండి, ఒకవేళ మొత్తం చేశాక ఉప్పు తక్కువ అనిపిస్తే మనకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పోపు వేసేసుకుందాము. కలర్ఫుల్గా కనపడుతుంది చూసారా అండి, మనం ఏ పచ్చడి చేసుకున్నామని మనకు తెలిసిపోతుంది. ఒక చిన్న పోపు బాండి పెట్టుకొని అందులో one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ బ్రౌన్ కలర్ వచ్చాక ఆవాలు చిటపట్లు వాడిన తర్వాత మాత్రమే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. సో బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనికి ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ. ఇంగువ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. పోపు అంటే ఇంగువ లేకపోతే పోపు అంత టేస్టీగా అనిపించదు అనిపిస్తుంది కొన్నిటికి, పచ్చళ్ళకి వాటికి. ఇందులోనే కరివేపాకు వేసుకొని బాగా వేయించేసుకొని చట్నీలో వేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది పర్టికులర్గా అన్నం, వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలా కాకుండా టిఫిన్స్లో కూడా బాగుంటుంది. ముఖ్యంగా గారెలకి గారెలకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ని మీకు పెట్టడానికి ట్రై చేస్తుంటాను. పేరెంటింగ్ గురించి నా ఒపీనియన్ చెప్పాను కదండి, మీ ఒపీనియన్ ఏంటో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.